ప్రజలు కూడా ఆ విదంగా స్పందిస్తే మనకి
సాధిద్దాం, సాధిద్దాం. జై హింద్.
కూర్చున్నటువంటి ఎవరైతే కూర్చున్నారో అందరికీ కూడా సంఘీభావం ప్రకటిస్తూ, ముఖ్యంగా ఈ సందర్భంగా కమిటీ వాళ్లకు నేను నా సలహాను అనుకోండి, సూచనను అనుకోండి, మొన్న 2 రోజుల క్రితము పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారు వచ్చి ఇదే సభా వేదికంగా ఆయన మనను మండలాన్ని సఫలీకృతం చేసుకునే దానికి, జిల్లాను మనం తెచ్చుకునే దానికి ఒక సూచన ఇవ్వడం జరిగింది. మేము కూడా అది సోషల్ మీడియాలో చూడడం జరిగింది. ఎందుకంటే ఆ యొక్క సూచన మన యొక్క మాట పైన వరకు తెలియాలంటే ఆ విధంగా మనం కోఆర్డినేషన్ అందరినీ కలుపుకొని చేయవలసిన సూచన ఆయన ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా మనం అందరూ పాటిస్తే మనకి రస్తా కొద్దిగా విశ్రామం అవుతుంది. ఆయన చెప్పింది ఏమి, ఒక్క పెద్దహరివాణం విలేజ్ వాళ్ళు మాత్రమే కూర్చోవద్దండి, మీరు సంఘీభావం చేయండి. సంతకోటూరు అన్ని విలేజ్లు మీ మండలానికి సంబంధించిన ఏ ఏ విలేజ్లో వస్తారో ఆ విలేజ్ వాళ్ళందరికీ కూడా మాట్లాడి ఒక్కొక్కరిని ఒక్కొక్క రోజు కూర్చోబెట్టబండి అని చెప్పి ఆయన సలహా ఇవ్వడం జరిగింది ఇదే వేదిక మీదుగా. ఇప్పుడు మనకి ఆదోని కేంద్రంగా మనకు కావాలని మనకి ఎక్కువ ఉంటారు ఆదోని నియోజకవర్గ ప్రజలు. అలాగే మీ హరివాణం మండలం కావాలని మీకు ఎక్కువ ఉంటారు సొంతూరు. మనము పెద్ద ఆయన సూచన అందరినీ కలుపుకోవాలి, అన్ని విలేజ్లను ఎలా కలుపుకోవాలని చెప్పారో అదే విధంగా పక్కన నియోజకవర్గాల వాళ్ళని కూడా సంప్రదించి జిల్లా కేంద్రంగా చేయాలని పెద్ద ఆయన సూచన చేశారు. దాన్ని ఆదోని నియోజకవర్గంలో ఉన్న సామాన్య ప్రజలు కూడా ఆ విధంగా స్పందిస్తే మనకి జిల్లా కేంద్రంగా అయ్యే సూచనలు కనిపిస్తాయి. అలాగే హరివాణం మండలం అయ్యేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో ఖచ్చితంగా దీనికి అన్ని రాజకీయ పార్టీలు కూడా సముఖంగా ఉన్నాయి కాబట్టి మనం ఇలాగే పోరాటం చేస్తే ఖచ్చితంగా మనకి పెద్దహరివాణం మండలం వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. పెద్ద ఆయన ఆయన రూట్లో కూడా ఆయన ఎవరెవరికి ఏం చెప్పాలో ఎవరెవరికి ఏం చెప్పాలో ఆయన కూడా ఆయన కృషి చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా మనం అందరం కలిసి పెద్దహరివాణం మండలాన్ని ఖచ్చితంగా సాధిద్దాం. అలాగే ఆదోనిని జిల్లా కేంద్రంగా కూడా చేసేదానికి ఖచ్చితంగా అందరి ప్రజల సహకారంతోనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ఆదోని నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరి కల ఆదోని జిల్లా కేంద్రంగా చేయాలని ప్రతి ఒక్కరి కలలు కంటున్నారు. కాబట్టి ప్రజా నిర్ణయాన్ని, ప్రజల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చేదే కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా ఆదోని డివిజన్ లో ఉన్న ప్రజానీకాల ఆకాంక్షలు, అలాగే ఆదోని నియోజకవర్గంలో ఉన్న ప్రజల ఆకాంక్షలు, ముఖ్యంగా ఎక్కువగా రెస్పాన్స్ పెద్దహరివాణాన్ని మండలంగా చేయాలని పెద్దహరివాణం ప్రజల్లో పిల్లలతో సహా నాటుకుపోయింది. కాబట్టి ఖచ్చితంగా పెద్దహరివాణాన్ని కూడా మండల కేంద్రంగా చేయాల్సిన బాధ్యత కూడా ఇప్పుడు నాయకుల మీద ఉన్నది. ఆ దిశగా నాయకులు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పి మనం స్లో కాకూడదు. మన పోరాటం అనేది నిరంతరంగా మనము దీన్ని ప్రతి ఒక్కరికి ప్రజల్ని మనసులో చొచ్చుకుపోయేటట్లుగా మన యొక్క ఉద్యమ కార్యాచరణలు ఉండాలి. ఆ రకంగా ఆ ప్రకారంగా కార్యాచరణలు చేస్తారని ముందుగా పెద్ద ఆయన చెప్పిన సలహాని కమిటీ వాళ్ళు, గ్రామ పెద్దలు అందరూ కూడా మిగతా గ్రామాల్లో ఉన్న పెద్దల్ని, రాజకీయ పార్టీ నాయకుల్ని మీరు సంప్రదిస్తే వాళ్ళు కూడా మీకు వచ్చి సపోర్ట్ చేస్తే ఈ ఉద్యమం ఇంకా ముందుకు పోతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దహరివాణం గ్రామ ప్రజలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.